అన్న, ఇంకోటి లెటర్ ప్యాడ్ ఇనాగ్రేషన్ ఉంది. ఆయన రైట్. ఆ? ఆ, వేరే విషయం. అంటే మళ్ళీ ప్రమాణ స్వీకారం చేసినాక స్టేజ్ మీకు పిలుస్తాం. అది కా- అయ్యో, ముళ్ళలు కొట్టినా.
అన్న సైడ్ మీద ఉండు.
ఆరోగ్యం సర్వసంపదాం శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే.
ఇంకో మ్యూజిక్ ఏదైనా ఉంటే పెట్టు.
ఆరోగ్యం ధన సంపద దీపజ్యోతిర్నమోస్తుతే దీపజ్యోతిర్నమోస్తుతే దీపజ్యోతిర్పరబ్రహ్మ దీపజ్యోతిర్జనార్దనః దీపో హరతు మే పాపం సంధ్యాదీప నమోస్తుతే.
దా.
శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః. త్వం కళ్యాణం ఆరోగ్యం ధన శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సం.
ఆహా, ఒక్క
పర్లేదు పర్లేదు, ఇగో నేను చెప్తా.
ఆ, ఫోటో తీ.
పెద్దలకు మరియు మండలాల అధ్య అధ్యక్షులకు, అందరికీ సభ్యులకు, మా సిరికొండ మండల్ ప్రజలకు, మా సిరికొండ మండల అధ్యక్షులకు, మా సంఘ సభ్యులందరికీ నా పాదాభివందనాలు.
ఆ, దా, మురళన్న. రాజేష్ గారు గౌరవ అధ్యక్షులు అన్నారా? గట్టిగా అంటే లేరేం?
మండల మేరు సంఘం నిజామాబాద్ జిల్లా రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు మూడు సంవత్సరముల కాలమునకు ఎన్నికైన దేవుని సాక్షిగా, కులము సాక్షిగా, ఆత్మ సాక్షిగా ప్రమాణము చేసి మేరు సంఘం సిరికొండ మండలం
మూడు సంవత్సరముల కాలమునకు ఎన్నికై దేవుని సాక్షిగా, కులము సాక్షిగా ప్రమాణం చేసి మేరు సంఘం సిరికొండ మండలం
నియమ నిబంధనలకు లోబడి దాని ఆశయాల సాధనకు త్రికరణ శుద్ధిగా కృషి చేయుదునని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
నియమ నిబంధనలకు లోబడి దాని ఆశయాల సాధనకు త్రికరణ శుద్ధిగా కృషి చేయుదునని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
జై మేరు, జై మేరు.
జై మేరు, జై మేరు.
మేరు కులస్తుల ఐక్యత, మేరు కులస్తుల ఐక్యత, జై మేరు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై మేరు.
మన ప్రమాణ స్వీకార కార్యక్రమం చర్చగా కోరుతాం. అందరూ కూడా ప్రార్థన అయ్యేటప్పుడు మీ మీ స్థలాల్లో నిలబడి భక్తి శ్రద్ధలతో ఆ ప్రార్థన.
వాళ్ళిద్దరికి సాగర్కి.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనే ఏకదంతముప గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చేద్దాం. శంకరదాసమయ్య భగవాన్ की, శంకరదాసమయ్య భగవాన్ की, సంత్ శిరోమణి సద్గురు శ్రీ నామదేవ్ మహారాజ్ की, సంత్ శిరోమణి సద్గురు శ్రీ నామదేవ్ మహారాజ్ की.
ఇట్టి సమావేశానికి విచ్చేసినటువంటి రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ పోల్కం గంగా కిషన్ గారికి, మరియు అలాగే జిల్లా అధ్యక్షులు సోమ హనుమంతరావు గారికి, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి కొట్టూరు దేవదాస్ గారు, అలాగే కోశాధికారి జిల్లా కొట్టూరు చంద్రకాంత్ గారు, రూరల్ అధ్యక్షులు కొక్కు రాజేశ్వర్ గారికి, మరియు మోపాల్ మండలాధ్యక్షుడు దీకొండ కిషన్ గారికి, అలాగే సంయుక్త కార్యదర్శి జిల్లా నరేందర్ గారికి, అలాగే మల్లాపూర్ లోలం మాజీ ఎంపీటీసీ అయినటువంటి టీ దీకొండ సుధీర్ గారికి, అలాగే వివిధ మండలాల నుంచి వచ్చిన కార్యవర్గానికి మరియు మా మండల కార్యకర్తలకు డెబ్బై ఆరవ రిపబ్లిక్ దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఇట్టి ప్రమాణ స్వీకారానికి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నా కుల నా మండల సభ్యులందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ ఇట్టి అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ ధన్యవాదాలు.
మేరు జై మేరు.
ఈరోజు సిరికొండ మండల నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసినటువంటి రాష్ట్ర మరియు జిల్లా బాధ్యులకు, అలాగే వివిధ మండలాల నుంచి విచ్చేసినటువంటి అధ్యక్షులకు, వారి కార్యవర్గ సభ్యులకు, వేదిక ముందున్నటువంటి సిరికొండ మండల సోదరిమణులకు, సోదరులకు మరియు నా బంధుమిత్రులందరికీ కూడా ముందుగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ప్రమాణ స్వీకారానికి విచ్చేసినట్టు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. సేవలు వారి కార్యవర్గ సభ్యులు వారికి అందించిన సహాయ సహకారాలు, దానివల్లనే ఈరోజు సిరికొండ మండలంలో మేరు సంఘం నెలకొల్పడానికి పూర్తిగా ఆయన శ్రమ చాలా ఉంది. దానికి ప్రతిఫలంగానే ఇక్కడ ఒక స్థలాన్ని కూడా ఉన్నారు కాబట్టి రేపు భవనం కావాలి అని అనుకున్నప్పుడు స్థలం కావాలి. స్థలం ఉంటే భవనము అవుతూనే ఉంటుంది. ఎందుకంటే ఇటుక ఇటుక పేలిస్తే ఇల్లు అవుతుంది అన్నట్లు ఒక స్థలం ఉన్న తర్వాత ఇటుకలు అవేస్తాయి. కాబట్టి ఈరోజు ఈ సిరికొండ మండలానికి రేపు మన మేరుకుల సంఘానికి నీడనిచ్చే ఒక భవనంగా తీర్చిదిద్దడానికి నూతనంగా ఏర్పడినటువంటి కార్యవర్గ సభ్యులు, వారి అధ్యక్షులు గారైనటువంటి శ్రీ కొక్కు రవి రవీందర్ ఎంతో కృషి చేసి ఏదైతే వాళ్ళు అన్నటువంటి ప్రసాద్కు ధీటుగా పనిచేస్తూ అన్నకు తగ్గ తమ్ముడు అనే సామెతని నిరూపించుకోవాలని చెప్పేసి ఈ రాబోయే మూడు సంవత్సరాల లోపల భవన నిర్మాణం నిర్మించడానికి రాష్ట్రం నుంచి కానీ జిల్లా నుంచి కానీ జిల్లాలో వివిధ మండలాల్లో ఉన్న మేరుకుల సభ్యులు కూడా ఎవరికి తోచిన సహాయం వారు అందిస్తారు. కాబట్టి మీరు శ్రమ పడితే శ్రమకు తగ్గ ఫలితము ఈ మూడు సంవత్సరాల లోపలనే ఇదే వేదికని మన భవనంలో జరుపుకోవడానికి మనందరం కూడా కృషి చేద్దామని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ కూడా ధన్యవాదాలు.
రేపు పొద్దున సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి. సర్పంచ్ ఎలక్షన్లో కూడా మనకు ఇప్పుడు స్థలం ఉంది. ఆ స్థలంలో భవనం నిర్మించుకోవాలంటే ఇప్పుడు దీని యొక్క ఆవశ్యకత బాగుంది. దీనికి పని కల్పించండి.
వీరి ఆధ్వర్యంలో భవన నిర్మాణం జరగాలి.
మీ స్థానాల్లో మీరు కూర్చున్నారంటే ఇక పని ప్రారంభమైనట్టుగానే మేము భావిస్తున్నాం.
మాజీ సిరికొండ మండల పెద్దలందరికీ కూడా నమస్కారములు. ఇప్పుడు నాకు ఇచ్చిన ఈ పాత్రను నా మనస్ఫూర్తిగా అందరికి ఉపయోగపడేటట్టు చేస్తాను.
పెద్దలు గౌరవనీయులైన మన రాష్ట్ర అధ్యక్షులు మరియు జిల్లా అధ్యక్షులు అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా పాదాభివందనాలు. మరియు సిరికొండ మండలం మాజీ అధ్యక్షులు అందరికీ, మా యొక్క మెంబర్స్, కమిటీ మెంబర్స్, మహిళా అమ్మలకు అందరికీ, అక్క చెల్లెళ్ళకు అందరికీ నా యొక్క పాదాభివందనాలు. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలు, ఈ యొక్క ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలు అందరికీ మరి పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఈ ఇప్పటి వరకు చేసిన కమిటీ వాళ్ళు చాలా బాగా చేశారు. ఇక నుంచి వాళ్ళకంటే ఎక్కువ మేము కూడా సాధ్యమైనంత మట్టుకు నేను డ్యూటీకి వెళ్ళి
నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు నూతనంగా ఈ యొక్క సిరికొండ మండలానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ప్రమాణ స్వీకారానికి హాజరైన దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఒక బాధ్యత అనేది మోయడం అది ఒక కోరికతోని పుట్టింది. దీన్ని ఏ అధ్యక్షత వహించినా కానీ వాళ్ళ యొక్క హృదయపూర్వకంగా ముందుకు వచ్చి ఇచ్చిన బాధ్యతను మంచిగా నిలబెట్టుకుంటే మనము ఆ యొక్క ఒక కులానికి రుణపడి ఉన్నట్టుగా నా యొక్క అనుభవం. మనం ఎందుకు ఎక్కడ వెనుకబడిపోతున్నామంటే ఈ బాధ్యత నిర్వహించుట్ల మనము చాలా వెనుక ఉన్నాం. అన్ని కులాలు, ప్రతి కులంకు మా ఇప్పుడు మా ఊరికి చెప్పుకుంటే ఇరవై ఒక్క కులం ఉన్నది, ఇరవై ఒక్క సంఘ భవనాలు ఉన్నాయి, ఒక్క మేర కులంకు తప్ప. ఇగో మనం ఇంట్లోకి వెళ్ళి ఒక వంద రూపాయలు వేయగలిగి మనం ఇప్పుడు మన ఇంట్లో ఏదో ఇంత రొట్టె అన్నం దొరుకుతున్నది, కానీ ఒక వంద రూపాయలు ఒక సంఘంకి వేయగలిగి భయపడిపోతున్నాం, ఎందుకు ఇవ్వాలన్నాను. కానీ వేరే కులాలు అట్లా లేవు. మనము ఒక ఫౌ ఫౌండేషన్కు రావాలి అంటే మనమంతూ ఒక కృషి చేయాలి. ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ ఊళ్ళో ఒక జాగా ఇంటూ ఇంత స్థలంను ఇంత సమకూర్చుకున్నారు అంటే ఏదో ఇంత నూరో రెండు వందలు ఇట్లా జమ కడతా పోతే ఇట్లా అవుతుంది. మనం ఏమి ఇయ్యము, కేవలం ఒక గవర్నమెంట్ ఒక లీడర్ల మీదనో ఒక ఎమ్మెల్యేల మీదనో ఆధారపడితే మనం మనం ముందడికి పోలేము. ఇది చాలా మనము ఆ విచారం చేసుకున్నాలి. మనము కూడా ఇప్పుడు వేరే సంఘాలు వేల వేలు డొనేషన్ చేసుకొని చేస్తాం, మనలో కూడా మంచిగా బతికేటోళ్ళు ఉన్నారు. ఇటువంటి సంస్థకు ఇటువంటి ఇప్పుడు మనకు భవనం కావాలి అన్నట్టు అనుకుంటున్నాం, కానీ రూపాయి ఏదో నువ్వు ఇస్తే నేను ఇస్తా, నేను ఇస్తే నువ్వు ఇస్తే, ఇది కాదు కరెక్ట్. కొంత మంచిగా బతికేటోళ్ళు ఇచ్చుకునాల, అది మనకు తయారయ్యేది, మనకే వాళ్ళ పేరు ఉంటుంది, వాళ్ళ శిలాఫలకాల మీద పేరు పెట్టుకొని ఏం అలా వేసుకొని ముందడికి పోవాలా అని నా యొక్క అభిలాష. మనం అందరం ఇప్పుడు మంచిగా బతుకుతున్నాం. బతికినప్పుడు ఏం చేయాలంటే కొంచెం డొనేషన్ రూపకంగా కూడా ఏదో రూపకంగా ఇస్తే జల్దీ ముందడిపోతాం. మనం ఉన్న ఒక్కటిగా కావటం లేదు, ఎక్కడ కావటం లేదు, డబ్బు కాడికి రాగానే విడిపోతాం. అలా విడిపోవద్దు.
డబ్బు కాడికి రాగానే కొంచెం మనం షేరిటీ, మా నా వంతు నేను ఇస్తా, నేను పదివేలు ఇస్తా, నేను పదివేలు ఇస్తా, ఇట్లా పోతే ఆ భవనము ఇప్పుడు అతనికి మూడేళ్ళు కాదు ఏడాదిలే తయారు చేసి ఇస్తాడు మీకు. ఇప్పుడు అతడు ఏం చేస్తాడు, డబ్బులు ఏం ఏం చేస్తాడు? ఆ డబ్బును సమకూర్చి మనమందరము అతనికి సహకరిస్తే అతను ఇంకా ఇంకా పెద్దోళ్ళతోని కూడా అతను ముందడుకోయి ఏమైనా పని చేపిస్తాడు. అంతేగాని మనం ఇలాంటి సభలు పెట్టుకోవడము పోవడం ఇంతే జరిగిపోతుంది.
ఈ ఉత్సవ కార్యక్రమాన్ని రోజైనటువంటి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని ఏర్పాటు చేసుకోవడం నిజంగా సంతోషం. ముందుగా వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, రాష్ట్ర ఉపాధ్యక్షులు పోల్కం గంగాకిషన్ గారికి, మరియు అదేవిధంగా నా తోటి ప్రధాన కార్యదర్శి కొట్టూరు దేవదాస్ గారికి, మరియు చంద్రకాంత్ గారికి, మరియు నూతనంగా ఎన్నిక కాబట్టినటువంటి మన young and dynamic doctor Kokku Ravi గారికి, రవీందర్ గారికి, మరియు కార్యక్రమాన్ని ఇన్స్పిరేషన్ చేస్తూ టోటల్గా బాధ్యులైనటువంటి మన రూరల్ కాన్స్టిట్యుయెన్సీ నియోజకవర్గ అధ్యక్షులు కొక్కు రాజేశ్వరన్న గారికి, ప్రసాద్ గారు తాజా మాజీ అధ్యక్షులు, వారి కార్యవర్గము జిల్లాకు ఎంతో సహకరించింది. ఏ ఏ ఏ టైంలో కూడా నిజామాబాద్ జిల్లాని ఈ మండలాలు ఈ విధంగా కొనసాగాలి, మీ మండలం నుంచి మనము రాజకీయంగా ఎదగాలన్నప్పుడు, రాజకీయ సమావేశాలు ఏర్పాటు చేయాలన్నప్పుడు, ఈ విధంగా మనం స్ట్రెంత్ని తీసుకురావాలన్నప్పుడు ముందుండి ఈ తాజా మాజీ కొక్కు రాజేష్ రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కమ్యూ కమిటీ చాలా చురుకుగా పాల్గొని మాకు పూర్తిగా సహకారం అందించారు. ఆ కమిటీకి మా జిల్లా కమిటీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అన్న కొక్కు రాజేంద్ర ప్రసాద్ అన్న. మేము ఒక three years back, four years back అనుకుంటాను, లొంక రామేశ్వరం టెంపుల్కి వచ్చినాము. అది ఇప్పటికి కూడా మాకు మంచిగా గుర్తుంది. సిరికొండ మండలం అంటేనే లొంక రామేశ్వరం అని గుర్తుంది మాకు. చాలా మంచిగా అనిపించింది. అక్కడ దేవ దైవ దర్శనం అయింది, అక్కడ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. మీటింగ్
రండి రండి కొంచెం రండి రండి. కాదు, సన్మానం చేసి
ఏమో కొంచెం రండి ముందర. లైట్ వస్తుందా? వచ్చిందా లైట్ వచ్చింది.
జై మేరు.
ముందడికి పోటీ ధైర్యంగా మనము ఏ విధమైనటువంటి భయం లేకుండా ఛాలెంజ్గా తీసుకొని రాజకీయంలోకి దుంకినప్పుడే మనం ఏదైనా సాధించుకోగలుగుతాం. కాబట్టి ఆ విధంగా ముందరికి పోవాలి. ఇవాళ మేము కార్యక్రమాలు చూస్తే మేము ఎమ్మెల్యేల కంటే ఎక్కువ ఫీల్ అవుతున్నాం. మాది మేమే పొద్దున ఏడు గంటల నుంచి తిరుగుతున్నాం. ఇప్పుడు మార్నింగ్ సెవెన్ కన్నా ఇంట్లోకి వెళ్ళి రెడీ అయ్యి వెళ్ళినాము. నాగారం తరప అక్కడ.
కార్యక్రమాన్ని నిర్వహించుకొని దాదాపు ఏడు మండలాలే కాకుండా నిజామాబాద్లోని ఇరవై ఆరు మండలాల మేరుకుల సోదరులందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనడం, చాలా పెద్ద ఎత్తున ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం, మేరు కులస్తుల యొక్క ఉనికిని ఐక్యత దాటే విధంగా మనం ఆ కార్యక్రమాన్ని చేసుకున్నాం. ఈరోజు మంచి రోజు, డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ మేరు సంఘం యొక్క మండల నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం చేసుకోవడం చాలా ఆనందదాయకం, హర్షణీయం, అభినందనీయం. మరి వారందరికీ కూడా నూతన కార్యవర్గ సభ్యులకు, అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి, వారి ఇతర కార్యవర్గ సభ్యులందరికీ కూడా మేరు సంఘం, జిల్లా మేరు సంఘం పక్షాన, అదేవిధంగా రాష్ట్ర మేరు సంఘం పక్షాన శుభాకాంక్షలు, శుభాభివందనాలు. మేరు కులస్తులు, మహిళామూర్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. దేవిదాస్ గారు చెప్పిండ్రు, మరి మేరు భవనాన్ని నిజామాబాద్ మేరు సంఘంలో జిల్లా మేరు సంఘం రెండు వేల ఐదులో ప్రారంభమైంది. రెండు వేల ఐదు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే ఇరవై సంవత్సరాల కాలంలో ఐదుగురు జిల్లా అధ్యక్షులుగా మారిండ్రు. ఎవరైతే ఈ జిల్లా కార్యవర్గాలను ఏర్పాటు చేస్తూ మండలాలు తిరిగి శ్రమించినారో వారి శ్రమను వృధా చేయనీయకుండా గత ఆరు సంవత్సరాల క్రితం దేవిదాస్ గారు ఒక ప్రధాన కార్యదర్శిగా నా వెనకాల వారు పనిచేసినారు. సోమ హనుమంతరావు గారు కూడా ప్రధాన కార్యదర్శిగా మూడు సంవత్సరాలు పనిచేసినారు. ఆరు సంవత్సరాల కాసినాము. పిల్లలందరూ కూడా ఈరోజు విద్యార్థి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మంచి విద్యా అవకాశాలు పొంది సాఫ్ట్వేర్లుగా మంచి మంచి ఉన్నతమైనటువంటి పదవులు పొందే దిశగా మా మేరు కులస్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ జనాభా పరంగా చాలా తక్కువ ఉన్నటువంటి మా మేరు కులం బీసీ డి గ్రూప్లో ఉంది. దీన్ని ఏ గ్రూప్లోకి మార్చాలని అనేక సంవత్సరాలుగా మేము రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ఆందోళన చేసినాం. అదేవిధంగా అన్ని కుల వృత్తుల వారికి ఫెడరేషన్లు, కార్పొరేషన్లు ఉన్నాయి. కానీ మా మేర కుల వృత్తిదారులకు ఫెడరేషన్ కానీ కార్పొరేషన్ లేదు. కానీ అనేక మార్లు మేము కలెక్టరేట్ల దగ్గర నిరాహార దీక్షలు, ధర్నాలు, అనేక సమావేశాలు రాష్ట్ర స్థాయిలో కూడా మేము కార్యక్రమాలు చేసినాము. ఆ కార్యక్రమాలు చేసినటువంటి ఘనత కూడా నిజామాబాద్ జిల్లాకే దక్కుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా కేసీఆర్ గారు కూడా మా కార్పొరేషన్ ప్రకటించారు, కానీ నిధులు ఇవ్వలేదు, ఆ కార్యవర్గాన్ని ప్రకటించలేదు. అనేక మార్లు ఇట్లా భంగపడ్డటువంటి మా మేరు కులస్తులు మరి బీసీ డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్లోకి మార్చాలి, ఫెడరేషన్ ఏర్పాటు చేయాలంటే మొన్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. కానీ ఇప్పటి వరకు కూడా కార్పొరేషన్కి కమిటీ లేదు, దానికి నిధులు ఇవ్వలేదు. కాబట్టి ఈ సభ ద్వారా నిజామాబాద్ జిల్లా మేరు సంఘం పక్షాన, రాష్ట్ర మేరు సంఘం పక్షాన మరి ముఖ్యమంత్రి గారు కూడా మేము విన్నవించేది ఏంటంటే కార్పొరేషన్కు అతి త్వరలోనే నిధులు మంజూరు చేసి కార్యవర్గాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము మేరు సంఘం పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాము. మేరు కులస్తులందరూ కూడా ఇప్పుడు వచ్చేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్లో నల బి కామారెడ్డిలో మరి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తారు స్థానిక సంస్థలను వారు చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా మేరు కులస్తులందరికీ కూడా పోటీ చేసే అవకాశాలు లభిస్తాయి. కాబట్టి మరి సర్పంచులుగా, జడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, మరి వార్డు మెంబర్లుగా, కార్పొరేటర్లుగా ఎవరికి వారు మేరు కులస్తులందరూ కూడా మేము తక్కువ ఉన్నాం, మేము కులం ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో రెండు కుటుంబాలే ఉన్నాయని చెప్పేసి ఎక్కడ కూడా సందిగ్ధావస్థలో ఉండకుండా, ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా ముందుకు వచ్చి అందరూ కూడా గ్రామంలో సర్పంచ్గా పోటీ చేయాలి, వార్డు మెంబర్గా పోటీ చేయాలి. మన మేరు కులస్తులు వెంకటరాములు గారు, ఫలానా రాజయ్య గారు మేరు కులస్తులు సర్పంచ్గా పోటీ చేస్తున్నారని చెప్పేసి మనమందరం కూడా ప్రయత్నం చేద్దాం. జిల్లా మేరు సంఘం కూడా పూర్తి స్థాయిలో మీ వెంట ఉంటుంది. ఒక వాల్ పోస్టర్ తయారు చేయండి, ఒక ఫ్లెక్సీ పెట్టేయండి, ప్రచారం చేయండి. మన మేరు కులస్తులు కూడా రాజకీయంగా ఎప్పుడైతే రాజ్యాధికారాన్ని మనం సొంతం చేసుకుంటామో అప్పుడు మాత్రమే మన కులం ముందుకు పోతుంది. కాబట్టి రాజ్యాధికారంలో మనం భాగస్వామ్యం కావాలి, బీసీలందరూ చైతన్యవంతం కావాలి, కులాలంతా ఒక్కటయ్యేటువంటి పరిస్థితి ఈరోజు జాజుల శ్రీనివాస్ గౌడ్ వారి ఆధ్వర్యంలో బీసీ ఫెడరేషన్ ద్వారా, బీసీ కులాల సంక్షేమ సంఘం ద్వారా మన మేరు కులం కూడా చాలా ముందుకు పోతా ఉంది. అన్ని కుల సంఘాల్లో మేరు కులం మొదటి స్థానంలో ఉంది. కాబట్టి మేరు కులస్తులు తక్కువ సంఖ్య ఉన్నామని చెప్పేసి ఎక్కడ కూడా నిరాశ నిస్పృహలో పోకుండా వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా మీరందరూ ప్రయత్నం చేస్తే జిల్లా మేరు సంఘం కూడా మీ పక్షాన ఉండి రాష్ట్ర స్థాయిలో కూడా మేరు కులస్తులు అందరూ కూడా మిమ్మల్ని చైతన్యవంతం చేసి ఆ పోటీలో నిలబడి గెలుపు ఓటములు దైవాధీనం, కానీ మనం నిలబడము, ఆ ప్రయత్నం చేయడం మాత్రం మనం చేయాలి. కాబట్టి రాజ్యాధికార దిశగా మన మేరు కులస్తులు కూడా ముందుండాలి. విద్యలో ఉపాధి అవకాశాలు పొందుతూ కూడా మన మేరు కులస్తులు ముందుకు పోతా ఉన్నారు. కాబట్టి మన కుటుంబాలు మునుపటిలాగా లేవు. ఇదివరకు దశరథ అన్న గారు చెప్పారు, మనము ఈ మున్పటి పరిస్థితుల్లో ఏదో రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో కొందరు మాత్రమే ఉన్నాం. దుబాయ్, మస్కట్ వెళ్ళినటువంటి కుటుంబాలు ఆర్థికంగా నిలదొక్కుని మన సంసారాన్ని బాగా కొనసాగిస్తున్నాం. పిల్లలు సాఫ్ట్వేర్లు అయిన తర్వాత మన కుటుంబాలు బాగుపడ్డాయి. కాబట్టి మనమందరం కూడా ఎక్కడ కూడా నిరాశ పోకుండా ఈ యొక్క రాజకీయమైనటువంటి వా ఉద్యోగాల్లో కూడా, రాజకీయ పదవుల్లో కూడా మనమందరం కూడా తప్పకుండా ముందుకు పోవాలి. ఆ రకంగా ముందుకు పోయినప్పుడు మాత్రమే మన హక్కులను దక్కించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మహిళా మూర్తులకు కూడా నేను ప్రత్యేకంగా చెప్తున్నాను, మీరందరూ కూడా.